పిల్లలకు ఎంతో ఇష్టమైన టమాటా చారు ఈజీగా తయారు చేసుకునే విధానం అండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో కొద్దిగా ఆయిల్ వేసి, పచ్చిమిర్చి వేసి, సాల్ట్ వేసి మెత్తగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆ విధంగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను టమాటా చారుకి చింతపండు పేస్ట్ వాడుతున్నాను అండి. చింతపండు పేస్ట్ సాల్ట్ వేసి ముందుగానే తయారు చేసి పెట్టుకోవాలి. ఎప్పుడంటే అప్పుడు సులువుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లార్చుకోవాలి. ఈ లోపు మనం పోపు దినుసులు వేసి పోపు పెట్టుకోవాలి. ఆ విధంగా పోపు పెట్టుకున్న తర్వాత అందులో చారు ఎంతైతే అవసరం ఉంటుందో అంత రసము మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మెంతిపిండి, ధనియాల పిండి, జీలకర్ర పిండి మూడు కలిపి అందులో వేసుకొని సాల్టు, పసుపు, కారం అన్నీ వేసుకోవాలండి. అది మన అది మరిగేలోపు మనం ముందుగా చల్లారబెట్టుకున్న టమాటాలను స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత మనం మరుగుతున్న రసంలో ఈ టమాటాలని వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టమాటా చారు టేస్టీగా ఉండాలంటే ఒక స్పూన్ పంచదార కూడా యాడ్ చేసుకోవాలండి. పంచదార లేదా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకొని కాసేపు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఇక్కడ నేను నేను చేసే ప్రాసెస్లో కొద్దిగా ఏంటంటే అందరూ ఆనియన్స్ అంటే పోపులో వేసుకుంటారు, కానీ నేను మాత్రం ఆనియన్స్ కొంచెం పచ్చిగా వేసుకుంటేనే ఇష్టం అండి మాకు చారులో. కాబట్టి లాస్ట్ చారు చల్లారాక స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు నేను కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను అండి. ఈ విధంగా తయారు చేసుకుంటే ఐదు నిమిషాలలో పిల్లలకి స్కూల్ బాక్స్కి అందేలా టమాటా చారు తయారవుతుందండి.